సై ఐ ఆల్సో గట్ బాధమనిపిస్తా ఉంది బాట్ పిస్తా తింటారా ఆశగా చూస్తూ ఉన్నారు వద్దు ఇస్తా అండి ఇట్స్ వెరీ గుడ్ వద్దు ఎందుకండి ఇలా స్ట్రిక్ట్ గా ఉన్నారు వద్దు వద్దంటే పో నేను తింటా చిన్న గొడవ మొదలైంది అర లీటర్ పెట్రోల్ కొట్టించి ఆరు వందల కిలోమీటర్లు పోదాం అనుకున్నాడు కానీ అంత దూరం పోయేలా లేదు ఖచ్చితంగా ఇద్దరు ఎవరో ఒకరిని పెళ్లి చేసుకుంటాడు నేను వాళ్ళని ఫాలో అవుతా నా వాట్సాప్ స్టేటస్ ని మీరు ఫాలో అవ్వండి ఓకే బాయ్ అంత మంచి జరుగుతుంది గుడ్ మార్నింగ్ గుడ్ మార్నింగ్ దోశ నేను ఇంట్లోనే టిఫిన్ చేసి బయలుదేరతా వద్దు బయటే తినే కణ్మని ఎందుకంటే ఇంట్లో ఏం లేదు ఏమీ లేదా నువ్వు తినుమణిని ఆఖరికి అట్టి పండే మిగిలింది థ్యాంక్ యూ మిన్మిని తెన్నం అయిపోయిందా చాలు రా హ్యాండ్ వాష్ చేసుకో కణ్మడి థాంక్స్ ఏం చెప్పక్కర్లేదు కాదు ఇంకో దోసు కావాలి బాండి మనోడే వరదలో ఇరుకున్న చెప్పుల ఇరుకు పోయాడు వెళ్ళి జరుగుడం కన్ఫర్మే అది సింగిల డబల లేక అందరికి ట్రబుల్ అనేది తెలియదు చూద్దాం దట్స్ ఇట్ కట్టి అమ్మా నాన్న కళ్ళ తిరిగి కింద పడిపోయారు చెప్పాడు 难道？Oh, no. కన్మణి చేజారిపోయిందిరా hey తాడంద్ర దోసలస్ పెట్టనా రా ఏంటి బాబీ కతిజ మన చే జారిపోయిందిరా రేపు లేట్ చేయకుండా వచ్చేయండి ఓరే పోయి పని చూసుకో ఏంటి సార్ అలాంటారు మనం అంతా ఒకే టీం కదా సార్ వాళ్ళెవరు మిమ్మల్ని చూస్తున్నారు సార్ తెలిసి తప్పు చేయలేదు ఆయనకే తెలియకుండా జరిగిన ఒక చిన్న పొరపాటు ఇది అంతే ఇట్స్ ఓన్లీ మెడికల్ కండిషన్ అండ్ మనం ఈ కారణంతో ఆయన్ని తప్పు పట్టలేదు సో హండ్రెడ్ పర్సెంట్ అతను అమ్మాయి కూడా ఏంటండి పెట్రోల్ వాసరం వస్తుంది పెట్రోల్ అమ్మే దరికా లీటర్ పెట్రోల్ నాకు ఇచ్చి ఉంటే నేనే మొత్తం చెప్పేవాడిని కదా ఏం మీ దగ్గర బైకులు కార్లు లేవా మీకేం తెలియాలి అడిగింది అడిగిందే అన్నీ చెప్తాను గుడ్ ఆఫ్టర్నూన్ గుడ్ ఆఫ్టర్నూన్ అబద్ధం చెప్పావా రాంబు మా అబద్ధం చెప్పావా డిసోసియేటివ్ ఐడెంటిటీ డిసార్డర్ అన్న వ్యాధి అబద్ధం చెప్పి అంత పెద్ద టీవీ షోలో మమ్మల్ని బొమ్మలా కూర్చోబెట్టి హా నమ్మేలా కథలు చెప్పి మోసం చేసి నీ మీద జెన్యున్ గా ఉన్న లవ్ ని ఎంత వరకు వాడుకోగలవో వాడుకున్నావు కదా ఎమోషనల్ మ్యానిపులేషన్ పచ్చిగా చెప్పాలంటే నమ్మక ద్రోహం ఒకరి మనసుని మాయ మాటలు చెప్పి లొంగ తీసుకుని వాళ్ళని ఆసరాగా తీసుకుని ఇష్టం వచ్చినట్టు ఆడుకోడు నాతో ఎందుకు ఆడుకున్నావు రాంబో అడుగుతున్నావా సమాధానం చెప్పు అయినా అసలు నీకున్న వ్యాధి చెప్పు వ్యాధి నాకు అలాంటి రోగం లేదు కానీ చిన్నప్పుడు ఇంకో రోగం లేదు దాని పేరు దురదృష్టం అంటే నువ్వు చెప్పినవన్నీ అబద్ధాలేగా మొత్తం అబద్ధం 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 నువ్వు చెప్పినవన్నీ అబద్ధాలే అబద్ధం నువ్వు ఒక ఫ్రాడు నువ్వు మంచోడమని నమ్మినందుకు మమ్మల్ని ఇద్దరిని మోసం చేశావు ఫ్రాడు నిజం అబద్ధం అనేది ముఖ్యం కాదండి మీరు నమ్ముతున్నారా నమ్మట్లేదా మేము నమ్ముతున్నావా నమ్మలేదా అది ముఖ్యం కాదు నువ్వు చెప్పేది నిజమా అబద్ధమా అది చెప్పు ఇప్పుడు నేను చెప్పేది నిజం అనుకోండి అది మీరు నమ్మకపోతే అబద్ధం అయిపోతుంది ఒకవేళ అబద్ధాన్ని మీరు నమ్మారనుకోండి అది నిజంగా మారుతుంది అప్పుడు నిజం అబద్ధం అనేది ముఖ్యం కాదండి మీరు నమ్ముతున్నారా నమ్మట అనవసరంగా మాట్లాడుకురా తెలిసే నువ్వు మా ఇద్దరిని లవ్ చేసావు ఉదయం నన్ను చూసావ్ రాత్రి కతీజాన్ని చూసావు ఉదయం నన్ను లవ్ చేసావు రాత్రి తనని లవ్ చేసావు ఇదే కదా నువ్వు చేసింది ఇద్దరు అని తెలిసే ఒకేసారి లవ్ చేసావు కరెక్టా నేను చేయలేదండి నేను చేయలేదు ఏంటి మీరిద్దరు నన్ను లవ్ చేశారు నేను అడ్డు చెప్పలేదు అంతే తర్వాత మిమ్మల్ని వదిలి వెళ్ళిపోదాం అనుకున్నాను మీరు వదలేదు నేను ఉండిపోయాను నా లైఫ్లో నాకు దొరికిన ఆనందం మీ వల్ల నాకు దొరికింది దాన్ని అడ్డుకోవడానికి నాకు మనసు ఒప్పలేదు కళ్ళు ముక్కు చెవులు నోరు ఉండే సాధారణ మనిషినిగా నేను ముప్పై ఏళ్లుగా రోజుకొని వర్షం నా మీద కురిసింది దొరకని తల్లి ప్రేమ మీ దగ్గర దొరికింది తప్పు చేస్తున్నానని తెలిసినప్పటికీ కూడా పోలీలన్నీ ఊరుకుండిపోయానండి తప్పేనండి కానీ పది రోజులకు పైగా మనసొప్పలేదే ఎందుకంటే నా మీద మీకున్న లవ్వలాంటిది కాబట్టి నిజమించే చెప్పాలి బాధ పెట్టకుండా చెప్పాలి దానికోసం ఏర్పాటు చేసిన బూటకమే ఆ టీవీ షో ఫ్రెండ్స్ అందరూ కలిసి హెల్ప్ చేశారు నాకు నాకు మీ ఇద్దరిని చూస్తున్నప్పుడు లోపల రెండు గుండెలు కొట్టుకున్నట్టుగా ఉందండి ఒకే కొలతలో ఒకే చప్పుడుతో ఒకే విధంగా నా హాత్ని రెండు ముక్కలు చేసి మీ ఇద్దరికి సింహాసనంగా వేసి ఒకే విధంగా కూర్చోబెట్టానండి నన్ను కొట్టండి కొట్టినా సరే ఐ లవ్ యూ టూ అండి నేను మీకు నచ్చకపోయినా ఐ లవ్ యూ టూ అండి పూర్తిగా నిజంగా మనసారా లోతుగా ఎవరు తాకలేనంతగా ఎవరు వెళ్ళలేనంతగా ఐ లవ్ యూ టూ అండి ఏ లవ్వంటే ఒకటేనా రెండు చెప్పండి ఇద్దరు ఒకేసారి నాకు ప్రపోజ్ చేసినప్పుడు రెండు లవ్లు ఉంటాయా అని ఆలోచన నాకు రాలేదండి ఎందుకంటే నా లైఫ్ లో ఒక్కసారిగా వచ్చిన ఫస్ట్ లవ్ అండి మీరిద్దరు నాకు లవ్ అంటే అది మీరిద్దరేనండి ఎందుకంటే నాకు భూమి ఇష్టం ఆకాశం ఇష్టం ఈ కన్ను ఇష్టం ఈ కన్ను ఇష్టం కాఫీ ఇష్టం టీ ఇష్టం ఉప్పు ఇష్టం చక్కెర ఇష్టం ఇడ్లీ అన్న ఇష్టం దోశ అన్నా ఇష్టం రజనీ అంటే ఇష్టం అంటే ఇష్టం మోహల్ అంటే ఇష్టం మమ్ముటి అంటే ఇష్టం నాకు రేపు ఇద్దరు పిల్లలు ఆ ఇద్దరు పిల్లలు ఎలా సమానంగా లవ్ చేస్తానో అదే విధంగా నువ్వు ఇష్టం నువ్వు ఇష్టం ఐ లవ్ యూ లవ్ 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 నీకు ఇడ్లీ దోశ నచ్చడం మోహన్ లాల్ నచ్చడం ఇద్దరు అమ్మాయిలు నచ్చడం ఒకటారా నీకు దీనికి దానికి తేడా తెలియట్లేదరా నిస్సంగా తెలియట్లేదా అక్కడే అక్కడే అర్థమైపోయింది ఇల్లు అదే బాయ్